శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. దాదాపుగా నూట యాభై సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చ్ ఒకటవ తేదీన మహాలక్ష్మి యోగం. ఐదు రాసుల వారు లక్ష్మీ కుబేర్లు అవ్వబోతున్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చ్ ఒకటవ తేదీన శుక్రవారం రోజున గ్రహాలలో ఒక విధమైన సంయోగం కారణంగా అద్భుతంగా మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఈ ఐదు రాసుల జాతకుల అదృష్టం ఒక వెలుగు వెలగబోతుంది. ఇక వీరి ఇంట్లోకి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టబోనున్నది. దీని కారణంగా ఈ ఐదు రాసుల వారి యొక్క కష్టాలు బాధలు పూర్తిగా తొలగిపోతాయి. వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. అలాగే వీరి ఇంట్లో సంతోషం తాండవిస్తుంది. ఇక ఆ అదృష్టవంతులు భాగ్యవంతులు అయ్యేటటువంటి ఆ ఐదు రాసుల వారు ఎవరు? ఆ శ్రీ మహాలక్ష్మి దేవి ఆశీర్వాదంతో ఏర్పడేటటువంటి మహాలక్ష్మి యోగం వలన కోటీశ్వరులు లక్ష్మీ కుబేర్లు అవ్వబోతున్న ఐదు రాసుల వారి గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే అదృష్టవంతులు భాగ్యవంతుల గురించి మార్చి ఒకటవ తేదీన ఏర్పడేటటువంటి మహాలక్ష్మి యోగం వలన లక్ష్మీ కుబేర్లు అవ్వబోతున్న ఈ ఐదు రాసుల జాతకులు ధనాదాయంతో తులతూగిపోతారు. వీరు చేస్తున్న అన్ని పనుల్లో మూడు పూలు ఆరుకాయలుగా ఉంటుంది. ఇక ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అన్ని విషయాల్లో డబ్బులతో అవసరం అనేది ఉంటూ ఉంటుంది. దీని కారణంగా ప్రతి ఒక్కరికి తమ వద్ద అన్ని అవసరాలకు సరిపడే డబ్బులు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇక డబ్బులు సంపాదించడానికి చాలామంది కష్టపడుతూ ఉంటారు. కొంతమంది తక్కువ సమయంలో అతి సులభంగా డబ్బులు సంపాదించాలి అని అనుకుంటారు. ఇలా అనుకునే వారికి డబ్బులు ఎంత తొందరగా వస్తాయో అంతే తొందరగా వెళ్ళిపోతాయి. అందుకనే అంటారు, డబ్బులను సంపాదించాలి అంటే ఎంతో కొంత కష్టపడాలి, అలాగే సక్రమంగా డబ్బులను సంపాదించాలి అని. ఆ డబ్బులే మనకు అన్ని విధాలుగా మన అన్ని అవసరాలను తీరుస్తాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ధనం యొక్క దేవత అని అంటారు. అదేవిధంగా ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఎవరి మీద కనుక ఉంటే వారి జీవితం సంతోషంతో నిండి ఉంటుంది. ఇక ఇది కూడా మనందరికీ తెలుసు, ఈ ప్రపంచంలో అందరి అదృష్టం ఒకే విధంగా ఉండదని. ధనవంతుడు పేదవాడు అనేది వారు పడేటటువంటి కష్టం శ్రమ మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ పేదవాడిగా పుట్టినా అతని కష్టంతో ధనవంతుడుగా మారవచ్చు. ఇక పేదవాడైనా ధనవంతుడైనా వారి మనసులో ఇంకా అధికమైన డబ్బులు సంపాదించాలనే కోరిక విపరీతంగా ఉంటుంది. ఇక గోచారంలో గ్రహాల యొక్క పరివర్తన వలన కొన్ని రాసుల వారిపైన సకారాత్మకం, అలాగే కొన్ని రాసుల వారిపైన నకారాత్మక ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక అద్భుతమైన సంయోగం అనేది ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి ఒకటవ తేదీన ఏర్పడబోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ పైన అధిక ప్రసన్నం కాబోతూ ఉంది. ఈ రాశుల యొక్క జీవితాలను ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ప్రకాశింపజేస్తున్నది. మీ యొక్క మనోవాంఛలు నెరవేరబోతాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపతో మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోనున్నది. ఈ ఐదు రాసుల వారి ఇంట్లోకి ఆ లక్ష్మీదేవి కాలు పెట్టబోతున్నది. మీ యొక్క జీవితంలో సంతోషాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అపారమైన కృపా కటాక్షాలు ఈ ఐదు రాసుల వారికి అద్భుతంగా కలగబోతున్నాయి. ఇక ఆ అదృష్టవంతులు భాగ్యవంతులు అయ్యేటటువంటి ఐదు రాసుల జాతకుల పైన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో విశేషమైన కృపా కటాక్షాల వలన అదృష్టవంతులు, భాగ్యవంతులు, లక్ష్మీ కుబేరులు అయ్యేటటువంటి ఐదు రాసుల జాతకులు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అపారమైన ఆశీర్వాదంతో మీరు చేస్తున్న అన్ని రంగాలలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతున్నది. అన్ని వైపుల నుండి లాభాలు కలుగుతాయి. దాదాపుగా నూట యాభై సంవత్సరాల తర్వాత కలిగేటటువంటి మహా దుర్లభ సంయోగం అనేది, మహాలక్ష్మి యోగం అనేది ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి ఒకటవ తేదీన కలగబోతూ ఉంది. ఇక దీని కారణంగా ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క అపారమైన కృపా కటాక్షాలు ఈ ఐదు రాశుల వారికి కలగబోతున్నాయి. ఇక అందులో మొట్టమొదటి రాశి మిథున రాశి. మిథున రాశి జాతకులకు మీ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగుబోతున్నది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన అపారమైన సంపదలు మీకు కలగబోతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగాలు లేని వారికి కొత్త కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. లక్ష్మీదేవి కృప వలన ఎన్నో రకాల లాభాలు కలుగుతాయి. మీ యొక్క భాగ్యం వృద్ధి చెందుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో సక్సెస్ను సాధిస్తారు. గతంలో వ్యాపారంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ యొక్క వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. అన్ని వైపుల నుండి ధనలాభం కలుగుతుంది. ఇదివరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో అద్భుతంగా ఉంటుంది. ఇక మీరు చేస్తున్న అన్ని పనుల్లో మూడు పూలు ఆరుకాయలుగా ఉండబోతుంది. ఇక తరువాతి రాశి కన్యా రాశి. కన్యారాశి జాతకులకు ఈ మార్చి ఒకటవ తేదీన మహాలక్ష్మి యోగం వలన మీ యొక్క అలమార డబ్బులతో నిండిపోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన మీ అదృష్టం భాగ్యంలో వృద్ధి ఉంటుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇది వరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. ఇక వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా అన్ని రంగాల్లో అధికమైన ధనాదాయం లభిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అన్ని వైపుల నుండి ఆదాయం లభిస్తుంది. ఇక విద్యార్థులకు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నత విద్య చదువుకోవాలని కలలు కంటున్న వారికి వారి కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు లభిస్తాయి. ఇక వ్యాపారస్తులకు అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి.
ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన కన్యా రాశి వారు కోటీశ్వరులు అవుతారు. తర్వాతి రాశి మీనరాశి. మీనరాశి జాతకులకు ఈ మార్చి ఒకటవ తేదీన మహాలక్ష్మి యోగం ఏర్పడడం వలన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అపారమైన కృపా కటాక్షాలు మీకు కలగబోతున్నాయి. దీనితో పాటుగా ఎన్నో అద్భుతమైన మార్పులు అనేవి మీ జీవితంలో కలుగుతాయి. ధనలక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి ధనాదాయం ఉంటుంది. మీరు చేస్తున్న అన్ని పనుల్లో మూడు పువ్వులు ఆరుకాయలుగా ఉండబోతుంది. అదృష్టం మీ యొక్క ఇంటి తలుపులు తట్టబోతుంది. ఇక విద్యార్థులు చదువులపైన అధిక శ్రద్ధ చూపుతారు. పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. గతంలో ఆగిపోయినా ఇక చేయలేము అని అనుకున్న పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. మీనరాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక తర్వాతి రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు మీ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగునున్నది. భాగ్యంలో వృద్ధి ఉంటుంది. పెళ్లిళ్ళు కాని వారికి మంచి మంచి సంబంధాలు కుదిరి పెళ్లిళ్ళు జరుగుతాయి. వైవాహిక జీవితం ఆనందంగా అన్యోన్యంగా ఉంటుంది. అదేవిధంగా సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అన్ని వైపుల నుండి ధనలాభం కలుగుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో అభివృద్ధి ఉంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. తర్వాతి రాశి ధనుస్సు రాశి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన ధనుస్సు రాశి జాతకులకు అపారమైన ధనలాభాలు కలుగుతాయి. గతంలో ఆగిపోయినా ఇక తిరిగి రావు అని అనుకున్న డబ్బులు చేతికి అందుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో అద్భుతమైన విజయాలు కలుగుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు. మీరు చేస్తున్న పనుల్లో ఏవైనా ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి. అద్భుతమైన లాభాలు కలుగుతాయి. కష్టం అని అనుకునే పనులు అతి సులభంగా పూర్తి చేస్తారు. మీరు చేస్తున్న అన్ని పనుల్లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక తర్వాతి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ధనానికి సంబంధించిన అన్ని విషయాల్లో వృద్ధి ఉంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి ధనాదాయం కలుగుతుంది. ఇదివరకు కష్టం అని అనుకునే పనులు ఇప్పుడు అతి సులభంగా పూర్తి చేస్తారు. శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన కుంభరాశి వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విదేశాలలో ఉద్యోగం, వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా అద్భుతమైన ధనాదాయం లభిస్తుంది. అన్ని వైపుల నుండి ధనలాభం కలుగుతాయి. మీ ద్వారా జరిగేటటువంటి అన్ని పనులు విజయాలను సాధిస్తాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీకు అన్ని పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ఫ్రెండ్స్ చూస్తారు కదా, దాదాపుగా నూట యాభై సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి ఒకటవ తేదీన గ్రహాలలో గ్రహ గమనగతుల కారణంగా అద్భుతంగా మహాలక్ష్మి యోగం అనేది ఏర్పడబోతుంది. దీని కారణంగా ఈ ఐదు రాసుల జాతకులు ఆ లక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన అధికమైన ధనాదాయంతో వీరు చేస్తున్న అన్ని పనులు మూడు పూలు ఆరు కాయలుగా విరాజిల్లి వీరు వీరి జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు అప్లోడ్ అవుతాయి. Thanks for watching.